సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తొంభై తొమ్మిది శాతం మంది హెల్మెట్ ధరించడం లేదు. ఎన్ని చలాన్లు విధించారు, ఎన్ని లైసెన్సులు రద్దు చేశారు, పూర్తి సమాచారం ఇవ్వండి అంటూ ప్రభుత్వానికి షాక్. సో ఊహించని షాక్ అయితే రాబోతుంది. ఇది ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఏపీలో వాహనాలు నడిపే ప్రతి ఒక్కరికి కూడా ఊహించని షాక్ అయితే రాబోతుంది. హెల్మెట్ ధరించిన వాహనదారులపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు సంతృప్తికరంగా లేవని హైకోర్టు వ్యాఖ్యానించడంతో ఏకంగా తొంభై తొమ్మిది శాతం మంది హెల్మెట్లు అయితే ధరించకుండా తిరుగుతూనే ఉన్నారు. ఇక విజయవాడలో హెల్మెట్ ధరించిన వారు కనిపించడం కూడా లేదని, హెల్మెట్ ధరణ తప్పనిసరి చేయాలని తాము ఇచ్చిన ఆదేశాలను కట్టుబడి ఉండాల్సిందని స్పష్టం చేసింది. తాము ఉత్తర్వులు ఇచ్చాక ఎంతమంది ప్రమాదాల్లో మరణించారు, ఇప్పటి వరకు ఎన్ని చలానాలు విధి చలానాలు విధించారు, ఎన్ని లైసెన్సులు రద్దు చేశారో వివరాలతో అఫిడవిట్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ హైకోర్టు అయితే కోరింది. దీంతో వరుస పెట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ వ్యవస్థ అంతా కూడా సో ఇక కనిపించిన వాళ్ళు ఎవరైతే హెల్మెట్ లేకుండా కనిపిస్తారో ఇంకా వాళ్ళ మీద చలాన్లు గిలాన్లు కాదు, ఫైన్లతో పాటు సో దీనికి సంబంధించి కొంతవరకు కూడా గతంలో అయితే ఫైన్తో పాటు ఒక ఆరు నెలల వరకు జైలు శిక్షణ కూడా అయితే ఉండేవి అనమాట. అయితే వాటికి సంబంధించి ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా అయితే చేయబోతున్నారు. ఖచ్చితంగా వీటికి సంబంధించి సీరియస్ యాక్షన్ అయితే ఉండబోతుంది ప్రతి ఒక్క వాహనదారులపై. సో భారీగా షాక్ అయితే తగలబోతుంది. అందరినీ కూడా ఎక్కడికక్కడైతే పట్టేసుకోబోతున్నారు అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.